నేను సైతం.
నేను సైతం.
నేను సైతం PHC వైద్యుల పోరాటంలో సమిధనొక్కటి ఆహుతిచ్చాను.
నేను సైతం.
నేను సైతం వైద్య వృత్తికి అశ్రు ఒక్కటి ధారపోశాను.
నేను సైతం.
నేను సైతం ప్రతి రోగి ప్రాణానికి వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను.
నేను సైతం.
నేను సైతం GO 99 వెనుతిరిగే వరకు తంత్రినై మూర్ఛనలు పోతాను.
నేను సైతం.
నేను సైతం ప్రజారోగ్యపు తెల్లకోటై పల్లవిస్తాను.
నేను సైతం.
నేను సైతం ప్రాథమిక ఆసుపత్రి భవనపు బావుటానై పైకి లేస్తాను.
నేను సైతం.
నేను సైతం PHC వైద్యుల పోరాటంలో సమిధనొక్కటి ఆహుతిచ్చాను.
నేను సైతం.
నేను సైతం వైద్య వృత్తికి అశ్రు ఒక్కటి ధారపోశాను.
నేను సైతం.
నేను సైతం ప్రతి రోగి ప్రాణానికి వెర్రి గొంతుక విచ్చి మోశాను.
నేను సైతం.
నేను సైతం GO 99 వెనుతిరిగే వరకు తంత్రినై మూర్ఛనలు పోతాను.
నేను సైతం.
నేను సైతం ప్రజారోగ్యపు తెల్లకోటై పల్లవిస్తాను.
నేను సైతం.
నేను సైతం ప్రాథమిక ఆసుపత్రి భవనపు బావుటానై పైకి లేస్తాను.
నేను సైతం.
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 We want We want We want GO 99 GO 99 ట్రైబల్ అలవెన్స్లు ట్రైబల్ అలవెన్స్లు నోషనల్ ఇంక్రిమెంట్స్ నోషనల్ ఇంక్రిమెంట్స్ GO 99 GO 99 ట్రైబల్ అలవెన్స్లు ట్రైబల్ అలవెన్స్లు Notional increments Notional increments We want We want We want Thank you.
justice. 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 రద్దు చేయాలి. రద్దు చేయాలి. వెంటనే ఇవ్వాలి. వెంటనే ఇవ్వాలి. వెంటనే ఇవ్వాలి. వెంటనే ఇవ్వాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. వెంటనే ఇవ్వాలి. వెంటనే ఇవ్వాలి. వెంటనే ఇవ్వాలి. వెంటనే ఇవ్వాలి. justice. justice. justice.